హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో మొట్టమొదటిసారి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగనుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే మొదటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అని అయితే చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుంది. ఈ మేరకి ప్రభుత్వ ప్రధాన ముఖ్యంగా సాధారణ పరిపాలనా శాఖ కీలక ఉత్తర్వులను కూడా జారీ చేసిందండి. దీని ప్రకారం అన్ని ప్రభుత్వ శాఖలు తమ పరిధిలోని గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి మే 30వ తేదీన 2025 నాటికి శాఖాపరమైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం మొదటి సమావేశాన్ని అయితే తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించడంతో ఈ యొక్క ఉత్తర్వులను అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందండి. ఈ సమావేశానికి ఆయా శాఖల ఉన్నతాధికారులు అధ్యక్షత వహించి ఉద్యోగ సంఘాల ప్రతినిధులను చర్చలకు ఆహ్వానించాలి. ప్రస్తుతం సుమారు 120 ఆర్థిక మరియు 105 ఆర్థికేతర సమస్యలు వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్నాయని ప్రభుత్వం అయితే గుర్తించిందండి. ఈ సమావేశాల ద్వారా ఉద్యోగుల విజ్ఞప్తులు, డిమాండ్లను పరిగణలోకి తీసుకుని వాటిని నిర్దిష్ట కాల పరిమితిలో పరిష్కరించుకొని ప్రభుత్వం అయితే పరిష్కరించాల్సిందని చెప్పి స్పష్టం చేసింది. అంతేకాకుండా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కూడా త్వరలో జరగనున్నట్లు ఈ యొక్క గత సమావేశం అయితే మార్చి 7వ తేదీన అయితే జరిగిందని 2024లో ఉత్తర్వులు స్పష్టం చేయడం జరిగింది. ఇక శాఖాపరమైన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, పరిష్కరించిన సమస్యలపై తీసుకున్న చర్యల నివేదికలను జూన్ 2 నాటికి ప్రభుత్వానికి సమర్పించాలని, తదుపరి సమావేశాలను ప్రతి 4 నెలలకి ఒకసారి క్రమం తప్పకుండా నిర్వహించాలని చెప్పి ఆదేశాల్లో స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగిందండి. ఈ చర్యల ద్వారా ఉద్యోగుల సమస్యలను సత్వరమే పరిష్కరించి వారికి మెరుగైన పని వాతావరణం కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తోంది. మొత్తానికైతే ఉద్యోగుల సంక్షేమం AP CS joint staff council సమావేశం త్వరలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారిచే గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో నిర్వహించబడుట, అన్ని ప్రభుత్వ కార్యదర్శులు తమ శాఖాపరమైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించి తీసుకున్న చర్యల నివేదికలు ప్రభుత్వానికి సమర్పించటం గురించి ఉత్తర్వులండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు అందరూ కూడా ఈ విధంగా దృష్టిని ఆకర్షించడం అయితే జరుగుతుంది. ఇక ముఖ్యంగా అన్ని శాఖలు తమ అధ్యక్షతన గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో శాఖాపరమైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించి పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరడమైనది. ఇక ఉద్యోగ సందేహాలు, అదేవిధంగా సంఘాలు లేవనెత్తినటువంటి సమస్యలు, డిమాండ్లు జాబితాను తెలియజేస్తూ వాటిని తక్షణమే పరిష్కరించడానికి కూడా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. అయితే ఇప్పటి వరకు 120 ఆర్థిక మరియు 105 ఆర్థికేతర సమస్యలు వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్నాయండి. అనేక సార్లు గుర్తు చేసినప్పటికీ కూడా తీసుకున్న చర్యల నివేదికలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. పెండింగ్లో ఉన్న సమస్యల జాబితాను ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులందరికీ కూడా దీనితో జత చేయడమైనది. ఇక ఈ విషయంలో రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అనేది ఉద్యోగులు తమ విజ్ఞప్తులు మరియు సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఒక ముఖ్యమైన వేదిక అని అయితే చెప్పవచ్చు. ప్రభుత్వం ఆ విజ్ఞప్తులపై నిర్దిష్ట కాల పరిమితిలో తగిన చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేయడమైనది. ఇక చివరి జేఏసీ సమావేశం 7/3/2024న జరిగింది. తదుపరి జేఏసీ సమావేశాన్ని ముఖ్యంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు త్వరలో అయితే నిర్వహించనున్నారు. కాబట్టి ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులందరూ కూడా ఈ విధంగా అయితే చర్యలు తీసుకోవాలని కూడా కోరడమైనదండి. ఈ వివరాలన్నీ కూడా మనకి ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి సంబంధించిన ఉత్తర్వుల్లో అయితే స్పష్టంగా ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ కూడా అందులో ఉన్నాయండి. ఈ 2025-26 సంవత్సరానికి గాను శాఖాపరమైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ యొక్క మొదటి సమావేశాన్ని 30/5/2025 నాటికి లేదా అంతకుముందే తప్పనిసరిగా నిర్వహించి సమావేశంలో లేవనెత్తిన సమస్యలపై నిర్దిష్ట కాలపరిమితిలో తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మినిట్స్ కాపీని ఈ శాఖకు పంపించాలి. సమావేశపు మినిట్స్ కాపీని కూడా శాఖలకి పంపించాలి. తదుపరి శాఖాపరమైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు ఉద్యోగ సంఘాలతో నిర్దేశిత షెడ్యూల్ ప్రకారం అనగా ప్రతి 4 నెలలకి ఒకసారి ఈ శాఖకు తెలియజేస్తూ నిర్వహించేలా చూడాలి. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ఈ శాఖ ద్వారా జత చేయబడిన జాబితా ప్రకారం ఇప్పటికే తెలియజేయబడిన ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలపై తీసుకున్న చర్యల నివేదికను సమీక్షించి దానిని 2/6/2025 నాటికి తాజా సమాచారంతో పంపించాలి. ఇక దీనిని అత్యవసరంగా అయితే పరిగణించాలని చెప్పి ఉత్తర్వుల్లో స్పష్టం చేయడం జరిగిందండి. ఈ విధంగా అయితే ముఖ్యంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వివిధ ప్రభుత్వ శాఖలు గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించాలని అయితే ప్రభుత్వం చెప్పడంతో ఇక నుంచి ప్రతి 4 నెలలకి ఒకసారి అయితే ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగనుందండి. ఇక ముఖ్యంగా మే 2025 లోపు అయితే నిర్వహించాలి. ముఖ్యంగా మే 30వ తేదీన అయితే ఈ యొక్క సమావేశం అయితే జరగనుంది. ఇక చర్చలకు అన్ని ఉద్యోగ సంఘాల కైతే ఈ యొక్క ఆహ్వానం అయితే వెళ్ళింది. పెండింగ్ సమస్యలకు సంబంధించి అంటే ఆర్థిక సమస్యలు 120, ఆర్థికేతర సమస్యలు 105గా ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన ఇంకొక జేఏసీ సమావేశం అయితే జరగనుందండి. ఇక ఈ యొక్క నివేదిక అయితే జూన్ 2, 2025 లోపు అయితే ప్రభుత్వానికి సమర్పించాల్సి అయితే ఉంటుంది. తదుపరి సమావేశం వచ్చేసి ప్రతి 4 నెలలకి ఒకసారి అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈసారి ఏం చర్చిస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా పెండింగ్ బిల్లులకు సంబంధించి, అదేవిధంగా పిఆర్సీకి సంబంధించి, ఐఆర్కు సంబంధించి, ముఖ్యంగా ఓపీఎస్కు సంబంధించి, ఆరోగ్యశ్రీ అంటే ఈహెచ్ఎస్ సేవలకు సంబంధించి అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. వీటన్నిటికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రానున్నట్లు తెలుస్తుంది. ఈ నెలాఖరులోపు ఖచ్చితంగా ఐఆర్కి సంబంధించి ప్రకటన కూడా ఉండబోతుంది. దానికి సంబంధించి నెక్స్ట్ వీడియో అయితే ఉండబోతుందండి. ఖచ్చితంగా అందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. తర్వాత ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఎలాంటి సమస్యలు చర్చకు రాబోతున్నాయన్న పూర్తి వివరాలు ఇంకొక వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటికే లెంత్ ఎక్కువ ఉండడం వల్ల వీడియోని అయితే ఇక్కడితో ఆపడం జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.